Hello friend, నేను మీ Vandana. Welcome back to the channel Vandana Vivansh official. ఇవాళ చాలా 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 బిజీ స్కెడ్యూల్స్ ఉన్నాయన్నమాట. సో ఇంకా ఇవాళ నేను కొంచెం బిజీగా ఉన్నాను కాబట్టి మా వారిని అయితే తీసుకెళ్తున్నాను నాతో పాటు. సో ఇంకా దక్షిణ అయితే అంతవరకు ఒక రౌండ్ అలా వేస్తారనమాట. సో ఇదంతా కూడా నేను నిన్నటి వీడియో కొంచెం ఇవాళటి వీడియో కొంచెం అంతా షూట్ చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి నేనైతే డెకరేటెడ్ కోకోనట్ ఇంకా కొబ్బరి బొండాల ఆర్డర్ వచ్చాయి. సో ఇది ఒక్క పీకాక్ది వచ్చిందనమాట. ఇంకా మా వారైతే చాలా హెల్ప్ చేస్తుంటారు నాకు. ప్యాకింగ్ అదంతా కూడా కంప్లీట్ మా వారే చేస్తుంటారు. నేను చేస్తా అన్నా సరే నేను చేస్తా అంటే తనకి ఇవన్నీ ఇష్టం అనమాట. ఫోటోగ్రఫీ కానీ ఇలాంటి ప్యాకింగ్ కానీ నేను ఏది చేసినా సరే అందులో fifty percent of the work తను చేస్తారు. అంతే కదా, ప్యాషన్ ఉంటే ఎలాంటివైనా సరే మనం సాధ్యం చేసుకోవచ్చు. నేనైనా సరే అంతే, ఏదైనా సరే ఇది రాదు అని అనమాట. ఏదైనా సరే కంప్లీట్గా నేను ఇది చేయగలను అన్న కాన్ఫిడెన్స్తో చేస్తాను. అవుట్పుట్ కూడా బాగా వస్తుంది. ఇన్ కేస్ రాకపోతే ఇంకోసారి మళ్ళీ వస్తుంది, దాంట్లో పోయేదేముంది, ఏం లేదు. ఒక మిస్టేక్ ఒకసారి అయిందంటే దేనివల్ల అయింది, ఎలా అయిందో తెలుస్తుంది కాబట్టి నెక్స్ట్ టైం మనకు కవర్ అయిపోతుంది. సో ఇది నేను అర్జెంటుగా వేరే వాళ్ళ దగ్గరికి ఇచ్చేసి దాని తర్వాత నాకు దాండియా ఈవెంట్స్ ఉన్నాయి వల్ల, సో అక్కడికి వెళ్ళిపోవాలన్నమాట.
వర్క్ ఎలా
ఎలా ఉంటుందంటే ఏదైనా సరే ఇప్పుడు ఇప్పుడు ఏదైనా ఆర్డర్ వచ్చిందో అది వెంటనే నేను చేసేస్తాను అనమాట. చేసేసి రెడీగా పెట్టుకుంటాను. అండ్ అలాగే దాని ప్యాకింగ్ అదంతా కూడా చాలా కేర్ఫుల్గా తీసుకెళ్ళి మళ్ళీ కస్టమర్ ఇచ్చేంత వరకు కూడా చాలా కేర్ఫుల్గా మెయింటైన్ చేశాను. అండ్ వీళ్ళంతా కూడా నా దాండియా టీం అనమాట. అన్నీ మార్నింగ్ నుండి కూడా దాండియా ఈవెంట్స్తోనే బిజీగా ఉన్నాను. ఇంకా వీడియోస్ కూడా తీసుకోవడానికి కుదరట్లేదు. ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మర్చిపోకుండా ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం నా వాచ్ టైం అదంతా కూడా పడిపోతుంది, ఏంటంటే నేను రెగ్యులర్గా వీడియోస్ అనేది అప్డేట్ పెట్టట్లేదు. ఇప్పుడు కూడా ఇవన్నీ కూడా నేను ఓల్డ్ వీడియోస్ ఏవైతే సేవ్ చేసి పెట్టానో అవి మాత్రమే చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకా ఇంటికి రాగానే ఇది ఒకటైతే ఉండిందనమాట. సో క్లయింట్ది ఆర్డర్ ఉంటే నేను అంతా కూడా కంప్లీట్ చేసేసి ఇవన్నీ కూడా నేను సేల్ చేస్తాను. యాక్చువల్గా ఇంకా నేను ఫ్యూచర్లో ఫ్లిప్కార్ట్, మీషో వీటిలో కూడా కొంచెం చిన్న ప్రాసెస్ అవన్నీ జిఎస్టీ అవన్నీ చేసేసుకుని ఇంకా అందులో కూడా నేను స్ప్రెడ్ చేయాలి అని అనుకుంటున్నాను నా ఐటమ్స్ ఏవేవి ఉన్నాయో ప్రోడక్ట్స్ అవన్నీ కూడా. కానీ అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలీదు. ఇంకా నా బుజ్జోడు అయితే ఇప్పుడు లేచాడు. లేచేసి ఇంకా మమ్మీకి అంతా హెల్ప్ చేస్తున్నాడు అనమాట. మమ్మీ కంటే నాకనమాట. వీడు ఇంత లేడు, అప్పుడే పెయింటింగ్ బ్రష్ అవన్నీ పట్టేసుకుంటాడు. అంటే మరి ఎంతైనా నా కొడుకు కదా, ఆ మాత్రం లేకపోతే నా కొడుకు ఎలా అవుతాడు? అన్నిట్లో ఉండాలి, ఏది రాదు అనేసి ఉండాలన్నది నా ప్రయత్నం అనమాట. సో ఇంకా ఈ డెకరేటెడ్ కోకోనట్ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. వంశీ ఇంకా తరుణ్ది జస్ట్ చాలా minimal and light colour nude colours అలా యూస్ చేయమన్నారు అనమాట. ఇవాళ అయితే మొత్తం ఇది డెకరేటింగ్ పార్ట్, జస్ట్ ఇవి వేయడము, దాండియా ఇవి ఇవే సరిపోయింది అనమాట నాకు రోజంతా కూడా. అండ్ ఇది ఒక క్రౌన్ కూడా నేను ఫోటోషూట్కి అయితే రెడీ చేశాను. జస్ట్ అలా పెట్టుకొని దాని తర్వాత ఫోటోషూట్ అయిపోయాక తీసి అక్కడ పడేయడమే. అండ్ ఇంకొకటి కూడా అడ్డుతెర వచ్చింది మళ్ళీ. ఈ అడ్డుతెర కూడా నెట్టెడ్ది జస్ట్ పెయింటింగ్ చేసేసి దాన్ని నేను ఇంట్లోనే స్టిచ్ చేసేసుకుని సేల్ చేస్తాను అనమాట.
హోప్ అన్నీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అన్నా మంచిగా అవుతాయి అనుకుంటున్నా.
ఇవన్నీ కూడా నేను ఫర్దర్గా నెక్స్ట్ ఫర్దర్గా ఫర్దర్గా ఫర్దర్ అనుకుంటూ నాకు టైం ఉండక అసలు అన్నీ డిలే చేస్తున్నాను.
So friends, this is my video. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.